హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, నేను ఏలూరు నుంచి వచ్చిన తర్వాత మీకు ఒక మంచిగా మనుషులు ఎలా ఉంటారు అనేది ఒక వీడియో చెప్దాం అనుకున్నా. వచ్చి ఇంటికి వచ్చి కూర్చుని యూట్యూబ్ తెరవంగానే తల్లిని చంపిన కూతురు, 10 ఏళ్లకే మైనర్ బాలిక తల్లిని సుత్తితో కొట్టి చంపేసింది అనే వార్త తెలిస్తే అది ఎంత భయానకంగా ఉంటుంది చెప్పండి తల్లులకి. అంటే ఇంకోడెవడో సిగరెట్ అడిగాట 10 ఏళ్ల పిల్లాడు ఒక షాప్లో. షాపు ఓనర్ చెప్పిందట, లేడీ నీకు పాత డబ్బులు కట్టంది సిగరెట్ ఇవ్వడం కుదరదు అనగానే ఆవిడ చంపేసట అక్కడికక్కడే. 10 ఏళ్ల పిల్లలు, మైనర్లు, 10th class చదివే వాళ్ళు చాలా సునాయాసంగా ఈజీగా చంపేస్తున్నారు అంటే అంత ఎంత దారుణంగా అనిపిస్తుంది అంటారు చెప్పండి. 10th class చదువుతున్న పాప 3 రోజులు అబ్బాయితో వెళ్ళిపోయిన తర్వాత, ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయ్యాడు వాడు, వెళ్ళిపోయిన తర్వాత ఇంటికి వచ్చింది. అంటే పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఉంటారు, తీసుకొచ్చి ఉంటారు పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చారు, ఇంటికి పంపించారు. ప్రియుడిని పిలిపించి పూజ చేసుకుంటున్న ఆవిడ్ని చున్నీతో వెనక్కి లాగి ఈవిడ సుత్తితో కొట్టి చంపి ఆ అబ్బాయి తమ్ముడు మెడకాయ కోసేసి అతి కిరాతకంగా హత్య చేశారు అమ్మాయిని. అంటే నా ప్రేమకి తల్లి అడ్డం అని చెప్పి ఒక కూతురు, మగపిల్లల్ని ఎలా పెంచాలి, ఆడపిల్లల్ని ఎలా పెంచాలో అర్థం కాని క్లిష్టమైన పరిస్థితుల్లో మన దేశం వెళ్ళిపోతుందండి. ఒరే బయటికి పోయి సిగరెట్లు తాగద్దురా, చెత్త ఫ్రెండ్షిప్ చేయమాకుండ్రా అంటే వాళ్ళు చంపేస్తున్నారు తల్లిదండ్రుల్ని. లేదు అంటే వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రియురాలు కోసం మర్డర్లు చేసే స్టేజ్ వస్తున్నారు. ఈ తల్లిని చంపేసిన తర్వాత మనం జైలుకి వెళ్తాము, అక్కడ 2 ఏళ్ళు 3 ఏళ్ళు యావర్జీవ శిక్ష పడుతుందో అని ఆలోచించిన శక్తి కూడా ఈ మనుషులు ఎందుకు ఉండట్లేదు? ఎవరి కౌన్సిలింగ్ ఎందుకు చేయట్లేదు? చట్టాలకి ఎందుకు భయపడట్లేదు? మనకున్న చట్టాలు సరిపోవట్లేదు కాబట్టి. అవునా కదా చెప్పండి మీరు? మన శిక్షలు కూడా అమెరికా వెళ్ళి చదువుకుందాం అనుకుంటున్నామే కానీ అమెరికాలో దుబాయ్లో ఉండే శిక్షలు మనకు ఉంటే గనక ప్రతి పిల్లలు మారుతారు. మొన్న నేను అనంతపురంలో ఒక అమ్మాయిని రేప్ చేసినందుకు పోలీసులు వాడి ఆస్తి జప్తు చేశారు, వాడి ఆస్తి తీసేసుకున్నారు. సరిపోయింది, బాగా అయింది తిక్కవాడికి. అలా చెయ్యండి. పెళ్లి కొడుకు పెళ్లి చేసుకున్నాడు అమ్మాయిని రేప్ చేశాడనో ఈ మొత్తానికి ఏదో జరిగింది మన అనంతపురంలో, ఆ అబ్బాయి ఆస్తి తీసేసుకున్నాడు. పెళ్లి కొడుకుని పెళ్లి చేసుకుని హనీమూన్కి తీసుకెళ్ళి చంపేస్తున్నారు, పెళ్లి కూతురుని తీసుకెళ్ళి చంపేస్తున్నారు, అమ్మల్ని చంపుతున్నారు, వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి లవర్ కోసం అని చెప్పి వాళ్ళ అమ్మల్ని చంపేస్తున్నారు. అంటే ఒక తల్లి ఒక పిల్లాడిని భయపెట్టడం తప్ప పిల్లల్ని కనాలంటే భయపడుతున్నారు ఈ జనరేషన్ వాళ్ళు. ఎలా పెంచుతాం? అరే వాళ్ళు పుట్టినప్పుడు ఎంత అల్లారు ముద్దుగా వాళ్ళ పాదాలు అరచేతుల్లో పెట్టుకుని ఎంత ప్రేమగా మనం పెంచుతాం. సుత్తి పెట్టి చచ్చిపోయిందా బతికుందా అని తల్లిని చిత్రవదలు చేసి ఒక కూతురు చంపుతుందని ఏ తల్లి అని అనుకుందా? తండ్రి యాక్సిడెంట్లో చనిపోయాట. ఒక చెల్లెలుంది, చెల్లెలు అనాథ అవుతుంది, నేను జైలుకి వెళ్తాను, అమ్మ చచ్చిపోతుంది, దాన్ని ఎవరు చూస్తారనేది ఇంగిత జ్ఞానం దానికి ఏడ్చిందా? పిల్లల్ని కనాలంటే భయమేస్తుంది, పెంచాలంటే భయమేస్తుంది, పెంచిన తర్వాత ఏమవుతారో అని భయమేస్తుంది. ఈ మగపిల్లాడు వెళ్ళి దేని ప్రేమిస్తాడో, అది ఎవరింటికి తీసుకెళ్ళి వీడిని మర్డర్ చేయమంటుందో అని భయమేస్తుంది. పెళ్లి చేసిన తర్వాత హనీమూన్కి తీసుకెళ్ళిన కోడలు వాడిని ఇంటికి తెస్తుందో తెదో అని భయం. ఇద్దరు కలిసి పోట్లాడుకుని ఎవరెవరు ఉరేసేసుకుంటారో అని భయం. ఇన్ని భయాల మధ్యన ఓన్లీ ప్రపంచం బతుకుతోంది అంటే ఎట్లా చెప్పండి? మనకి గన్నులు లేవు కాబట్టి కాల్చట్లేదు, గన్ కల్చర్ మన దగ్గర లేదు కాబట్టి. లేకపోతే రోజుకు 10 మందిని లేపేసేవాళ్ళు ఈ మైనర్ పిల్లలు. సుత్తులు, కత్తులు ఇలాంటివి దొరికాయి కాబట్టి చున్నీలు వీటితో చంపేస్తున్నారు మనుషుల్ని. పూజ చేసుకుంటున్న తల్లిని చంపేసింది. ఎంత దుర్మార్గం అండి. నిన్నకొక్కడ మొన్న హైదరాబాద్లో అక్కా చెల్లెళ్ళు 16 ఏళ్ళు ఒకళ్ళు, 17 ఏళ్ళు ఒకళ్ళు ఇద్దరు కలిసి ఊరేసుకున్నారు అని చెప్తున్నారు వాళ్ళ మదర్. ఎందుకు వేసుకుంది అంటే ఇద్దరు కలిసి ఒక్కడనే ప్రేమించారట. అలా ఇద్దరు కలిసి ఒక్కడనే ప్రేమించడం ఏంటని చెప్పి తల్లి మందలించింది అని చెప్పి కోపం వచ్చి ఊరేసుకుని చచ్చిపోయారు మా పిల్లలిద్దరు. వాళ్ళ క్యారెక్టర్లు బాగాలేదు మా పిల్లలిద్దరివి. పెద్ద కూతురు కొంచెం పర్వాలేదు, చిన్నది అసలు మాట పడనివ్వదు, అది అనుకున్నదే చేయాలంటుంది. ఇద్దరు కలిసి ఒక్కడనే ప్రేమించారు, మేము మందలించాం అందుకు చచ్చిపోయారు అని చెప్తుంది తల్లి. పిల్లల్ని పెంచడం చాలా కష్టంగా మారిపోతుంది సమాజంలో, చాలా దారుణంగా. ఆడపిల్లలు అయితే కష్ట సుఖాలు చెప్పుకోవడానికి ఉంటారు, ఆడపిల్లలైతే ప్రతి కష్టము తెలుస్తుంది అనుకుని మనం అనుకున్నాం. ఇంత భయానికంగానా? మొన్న కూడా నెల్లూరు జిల్లాలో ఒక ఆడపిల్లకి పెళ్లి చేసి పంపిస్తే మామగారే ఆ అమ్మాయిని బలవంతం చేశాడో చేయపోయాడో నేను శాంతం ఆ స్టోరీ వినలేదు, తెలిసిన వాళ్ళదే దగ్గర వాళ్ళది. అది నేను రేపు కనుక్కుని మీకు రేపటి వీడియోలో అమ్మాయి చేస్తాను. తల్లి సహకారం అందించట్లా పిల్లకి. అమ్మాయి అత్తగారు వాళ్ళు సపోర్టు, అత్తగారు వాళ్ళు ఇబ్బంది పెడితే సొంత తల్లి సపోర్ట్ ఇవ్వట్ల. బాబాయి పిన్ని బాబాయ్ పిల్లలు అమ్మాయికి వెనకాలండి అన్నదమ్ములు అమ్మాయికి సపోర్ట్గా నిలబడ్డారు. రేపటి వీడియోలో చెప్తాను. ఈ అమ్మాయి సంగతి ఎందుకు చెప్తున్నానంటే ఆడపిల్లల జీవితాలన్నీ రోడ్డు పాలైపోతున్నాయి. పెళ్లి చేస్తేనేమో ఒక రకం తిప్పలు, పెళ్లి చేయకపోతేనేమో లేచిపోవడం, లేకపోతే పెళ్లి చేసిన తర్వాత వాడిని చంపేయటం, ఇవాళ ఈ అమ్మాయి తల్లిని సుత్తితో పెట్టి చంపేయటం, ఇవన్నీ భయానకమైన పరిస్థితులే ఉన్నాయి తప్ప మనం ఎక్కడ మనశ్శాంతిగా అమ్మయ్య గుండె మీద చేసి పడుకునేటట్టు ఏం లేవండి.
అందుకే కిందకు ఒక వీడియోలో కామెంట్ చదివా, ఒరే నాయనా అసలు పెళ్ళే లేకుండా ఉంటే ఈ పిల్లలు ఉండరు, పెళ్ళం ఉండరు, ఎందుకు వచ్చిన గోలరా మాకు, మనశ్శాంతిగా ఉంటాం, లేకపోతే ఈ చంపించుకోవడాలు ఏంట్రా బాబు అని చెప్పి భయపడుతున్నారు జనాలు. తెలిసిందా? సీరియస్ విషయాలు వచ్చినప్పుడు నవ్వాను అనుకోమాకండి. ఎంత చండాలంగా పిల్లల బిహేవియర్ ఉంటుందంటే మనుషులు చావు మీద కూడా మనం జోకులు వేసుకునే టైప్కి వచ్చేసారు. తల్లిని సుత్తితో కొట్టడం, తండ్రిని గొడ్డలతో నరికి చంపటం, అన్నదమ్ములను చంపటం, అక్క చెల్లెల్ని చంపేయటం లవ్ కోసం, ఇన్స్టాగ్రామ్లో పరిచయాల కోసం చంపేయటం. మారండి కొంచెం. తల్లిదండ్రులు మిమ్మల్ని ఎంత అల్లారుముద్దుగా పెంచారో ఆలోచించండి. ఓకేనా?